హాయ్ అండి, welcome to Ruthvi's kitchen. ఇవాళ నేను ribbon pakoda ప్రిపేర్ చేస్తున్నాను. తీసి చూస్తున్నారు కదా, ఆ గ్లాస్తోనే టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఆ గ్లాస్తోనే కొంచెం శనగపిండి తీసుకున్నాను. అలాగే పుట్నాల పప్పు టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అది మిక్సీ పట్టించాక ఇలా జల్లెడ చేసుకోవాలి. కంపల్సరీ జల్లించుకోవాలండి, ఎందుకంటే దాంట్లో కొన్ని డస్ట్ అనేది ఉంటుంది, కొన్ని మిక్సీ పట్టనివి ఉంటాయి కదా, అవి మళ్ళీ అక్కడ నా చేయకపోతే అవి చాలా బాగుండవు కనిపించడానికి. అందుకే కంపల్సరీ జల్లించుకోండి. చూపిస్తున్నట్టుగా సింపులే ఈ ప్రాసెస్ అనేది, ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. అలాగే వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దాంట్లోకి అయితే నేను కారం టూ టేబుల్ స్పూన్ అండ్ నూగులు నూగులు నేను కొన్ని ఎక్కువే వేసుకున్నాను, మీకు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు. అలాగే టేస్ట్ అన్నీ కలిపాక కంపల్సరీ మీరు అనేది బాగా కలుపుకోండి. పిండి మొత్తం కలిగేలాగా చూసాక టేస్ట్ చూసుకోండి ఒకసారి. ఆ తర్వాత దాంట్లోకి నెయ్యి యాడ్ చేశాను నేను. నెయ్యి అయితే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. మీకు కావాలంటే బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చా టేస్ట్లో ఎటువంటి మార్పు ఉండదు. నాకు నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యి యూస్ చేశాను. కొద్ది కొద్దిగా ఇలా వాటర్ మిక్స్ చేసేసుకొని ముద్ద చేసుకోవడమే. సెమీ సాఫ్ట్గా చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఇలా ఉంటుంది కదా ఈ షే I mean shape అనేది చూపించలేదు. ribbon పకోడాకి ఒక షేప్ వస్తుంది లైన్ లాగా, అది ఒకసారి చూడండి. ఆ షేప్లో వేసుకొని ఇలా ఒత్తుకోవడమే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసేయగలరు. మీరు కూడా చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you thank you for watching.